దెయ్యం రా. ఎవరురా అది? మెకానిక్ కార్ అది. నిండా కప్పుకున్నాడు రా, కదులుతున్నాడు రా.
అన్న దయ్యమన్నా.
కదులుతున్నాడు రా వాడు.
అన్న దగ్గర పోకన్నా.
ఆగరా, రవ్వు తీసుకొని కొడదామారా?
చంపేస్తుందన్నా, వద్దన్నా.
అరే మొత్తం తెల్లగా ఉందేమ్రా?
పోదామన్నా. అన్న పోదామన్నా.
అరే కాలు కదులుతుందిరా.
వద్దన్నా, వద్దన్నా, అవునన్నా.
అరే రవ్వు తీసుకొని కొడదామారా?
అయ్యో వద్దన్నా.
అరే అరే అది ఏందిరా ఇంత?
వద్దన్నా, పగవాడితే ఆయనతో పగవాడితే చంపేస్తుంది.
అంత హైట్ ఉన్నదేమ్రా? అరే అది మొత్తం బ్లాక్ ఉన్నది, దాని కాళ్ళ కాడ వైట్ ఉన్నది చూడరా.
అవునన్నా.
చూడరా, అరే కదులుతుందిరా.
షూ వేసుకుందేమో అన్న.
కదులుతుందిరా, అది కదులుతుందిరా, కదులుతుందిరా.
అవునన్నా.
అరే అరే ఆడికి పోయి చూద్దాం మారా.
అన్న భయం అవుతుంది.
అరే పోదామారా.
వద్దన్నా.
అరే దారా, ఏ మనకు సైలెన్స్ రారా. అరే అది మన ముంగట జరిగిన కొద్దిగా పెద్దగా అవుతుందిరా అది.
అవునన్నా.
పెద్దగా అవుతుందిరా.
అవునన్నా.
అరే అది ఇక్కడ మరలుతున్నదిరా, చూస్తున్నా.
అవునన్నా.
చూస్తున్నా.